Vijayawada Kanakadurgamma వారి ఆలయంలో అపచారం జరిగింది. అంతరాలయంలోని అమ్మవారి ఫోటో వైరల్ గా మారింది. ఫోన్తో అమ్మవారి ఫోటో తీసి సోషల్ మీడియాలో ఓ మహిళ అప్లోడ్ చేసింది. సదరు ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే ఘటన మొబైల్ సెక్యూరిటీ కాంట్రాక్టర్ లోపం వల్ల జరిగిందా లేక అధికారుల నిర్లక్ష్యం కారణంగా జరిగిందా అనే విషయం ఇంకా తేలాల్సి ఉంది. అయితే ఫోటో వైరల్ పై ఇప్పటి వరకు ఆలయ ఈవో స్పందించలేదు. తమ మనోభావాలు దెబ్బతినేలా ఆలయ అధికారులు ప్రవర్తిస్తున్నారంటూ భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ విషయం దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి దృష్టికి వెళ్లింది. దీంతో వీడియోలు తీసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ మంత్రి అధికారులను ఆదేశించారు. రైట్, విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయంలో అపచారం జరిగింది. అమ్మవారి ఫోటోను అయితే వైరల్ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
దివ్య, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలోని అంతర్భాగాన్ని ఓ భక్తురాలు తెలియకుండా రెండు రోజుల క్రితం చిత్రీకరించింది. అయితే ఆ వీడియోలను చిత్రీకరించడమే కాకుండా సోషల్ మీడియాలో అప్లో అప్లోడ్ చేసింది. అయితే ఈ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో అధికారులు ఇప్పటివరకు అప్లోడ్ చేసిన సంగతి కూడా పట్టించుకున్న పరిస్థితి కనపడలేదు. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వీడియోలను చూసేసి స్థానికంగా ఉన్న ప్రజలు, భక్తులు అధికారులకు ఫిర్యాదు చేయడంతో అవి ఎలా వచ్చినాయి, ఏంది అసలు ఫోను లోపలికి ఎలా వచ్చింది, ఆ ఫోను అంతర్భాగంలో ఎలా వచ్చింది, ఆలయంలో అసలుకి గర్భగుడిలో అమ్మవారి అలంకరణలో అమ్మవారి సేవ చేసే సమయంలో అమ్మవారి ఆ స్పష్టంగా అమ్మవారిని చిత్రీకరించి వీడియోలు పెట్టడం చాలా ఇబ్బంది, చాలా అరిష్టం కూడా. అసలు ఆ ఆలయంలో ఫోటో కెమెరాలు ఎలా తీసుకెళ్లారు అనేది కూడా ఈ పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రస్తుతం చూసుకుంటే ఈ వీడియోలు వైరల్ అయిన అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదనేసి ఈ రోజు మంత్రి దృష్టికి గారు తీసుకెళ్ళడంతో మంత్రి వెంటనే స్పందించి ఖచ్చితంగా అమ్మవారి ఆలయంలో వీడియోలు తీసిన వ్యక్తి ఎవరైనా కానీ, అది మహిళ కావచ్చు, మహిళా భక్తురాలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానీ ఆ భక్తులపై చర్యలు తీసుకోవటం ఖచ్చితంగా చేస్తాము. చర్యలు తీసుకోవటంతో పాటు ఇప్పటి వరకు ఏం జరిగిందో తర్వాత సంగతి. అయితే ప్రస్తుతం నుంచి ఇప్పటి నుంచి అప్రమత్తంగా ఉండి ఎక్కడా కూడా ఫోన్ లోపలికి గర్భగుడికి దర్శనానికి వెళ్ళే సామాన్య భక్తులకి ఎవరు ఫోన్లు లోపలికి తీసుకెళ్లకుండా పటిష్టంగా భద్రత ఏర్పాటు చేస్తాం. కేవలంగా ఇది ఆ భద్రతా లోపం అయ్యి ఉండొచ్చు. అయితే పూర్తిగా పర్యవేక్షించిన తర్వాత అధికారుల మీద కూడా చర్యలు తీసుకునే ఆ పరిస్థితి ఉంటుంది. అయితే పూర్తిగా అధికారుల లోపమా లేదంటే భక్తులు తెలియకుండా ఫోన్లు తీసుకెళ్లారు అనేది సీసీ కెమెరా ఫుటేజీల ద్వారా కూడా కొంత సమాచారాన్ని వీళ్ళు తీసుకుంటున్నారు. అయితే ఏదేమైనట్టుగా భక్తురాలు అయితే మటుకి దాదాపు మూడు నిమిషాల పాటు ఆలయం గర్భగుళ్ళు ప్రాంతంలోనే ఉంది. ఆ గర్భగుడి బయట పక్క నుంచి లోపల గర్భగుడిలో అమ్మవారి సేవలను చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టింది Divya.
Right Rajesh, thanks for the updates.